Fibroadenoma అంటే ఏంటంటే రొమ్ములో వచ్చే గడ్డలు. ఇది సాధారణంగా అందరికీ వస్తుంది, అంటే 15 ఏళ్ళ నుంచి 35 ఏళ్ల వరకు ప్రతి ఒక్కరు కనిపిస్తూ ఉంటుంది. బట్ కొంతమందిలో ఇది ఎర్లీగా స్టార్ట్ అవుతుంది, కొంతమందిలో లేట్గా స్టార్ట్ అవుతుంది. చాలా మంది రొమ్ములో వచ్చే గడ్డల్ని క్యాన్సర్ గడ్డలని భయపడుతూ ఉంటారు. ఈ fibroadenoma అంటే నాన్ క్యాన్సర్స్ గడ్డ, అంటే ఇది నార్మల్ గా మన కండరాల సెల్స్ వల్లనే ఫామ్ అవుతుంది కాబట్టి ఇది ఎలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు, ఇది ఎలాంటి క్యాన్సర్ ని కలిగించదు. ఈ fibroadenoma మన కండరాల వల్లనే ఫామ్ అవుతుంది, అంటే గ్లాండ్యులర్ సెల్స్ ఇంకా ఫైబ్రస్ సెల్స్, అంటే మన కండరాలు, అదేవిధంగా రొమ్ములోని కండరాల వల్ల సెల్స్ వల్ల ఈ గడ్డలాగా ఫామ్ అవుతుంది. కొంతమందిలో ఏముంటుంది, లాక్టేటింగ్ మదర్స్ అంటే పాలు ఇచ్చే తల్లులలో మెయిన్ గా ఆ పాలు అనేటివి ఇక్కడ ఆగిపోవడం వల్ల, చిన్న చిన్న డక్ట్స్ నుంచి బయటికి రాకపోవడం వల్ల ఆగిపోయి అక్కడ గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటాయి. మెయిన్ గా ఈ రొమ్ములో గడ్డలు అనేటివి స్లోగా పెరుగుతూ ఉంటాయి. చాలా మందిలో, కొంతమందిలో ఎర్లీ ఏజ్ లో స్టార్ట్ అయినా కూడా చాలా ఇయర్స్ పాటు అది సైజ్ పెరగకుండా అదే సైజ్ లో ఉంటుంది. కొంతమంది సైజ్ అనేది ఫాస్ట్ గా పెరుగుతూ ఉంటుంది. ఇది ఏ విధంగా పెరిగినప్పుడు ఈ fibroadenoma అనేది నాన్ క్యాన్సరస్ అనమాట, ఇలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు. ఇంకా ఇది ప్రతి ఒక్కరిలో ఎర్లీ ఏజ్ లో స్టార్ట్ అవుతూ ఉంటుంది, అంటే రీప్రొడక్టివ్ ఏజ్ లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్. సెకండ్, వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్. థర్డ్, వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి Treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత Treatment అనేది స్టార్ట్ అవుతుంది. Treatment స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ Treatment, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది.
అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం, అదే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.